ఎన్నికల ప్రచారం నిర్వహిస్తూ ఇంటింటికి వెళుతున్న సమయంలో ప్రజలే తమ వద్దకు వచ్చి స్వచ్ఛందంగా ఓటు వేస్తామని మా నాన్న దివంగత నేత ఎమ్మెల్యే సాయన్న చేసిన కృషిని, అభివృద్ధిని గుర్తిస్తూ తమను అత్యంత మెజారిటీతో గెలిపిస్తామని ఓటర్లు సంతోషంతో చెబుతున్నారని బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత అన్నారు. కంటోన్మెంట్ నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి నివేదిత 4వ వార్డు పరిధిలో ప్రచారం చేశారు. కంటోన్మెంట్ బోర్డు మాజీ సభ్యురాలు పనస నళిని వెంకట్రావు నేతృత్వంలో ఎన్నికల ప్రచారం నిర్వహించారు. పికెట్, రామ్నగర్, రజకబస్తీ తదితర ప్రాంతాలలో ఎన్నికల ప్రచారాన్ని నిర్వహించారు. ఇంటింటికి తిరుగుతూ కారు గుర్తుపై ఓటు వేసి తనను అత్యధిక మెజారిటీతో గెలిపించాలని వారు కోరారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ సాయన్న చేసిన అభివృద్ధితో పాటు గత బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన సంక్షేమ పథకాలే కంటోన్మెంట్ ఉప ఎన్నికల్లో గులాబీ జెండా ఎగురవేస్తోందని అన్నారు. ఈ ప్రచారంలో సీనియర్ నాయకులు నళిని, శ్రీకాంత్, దశరథ రెడ్డి, కార్యకర్తలు, స్థానిక ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
మేము యాదవ్ బస్తీ, ముదిరాజ్ బస్తీ నుంచి స్టార్ట్ చేసాము. ఇప్పుడు ఇంకా 2-3 బస్తీలు ఉన్నాయి, అవి కూడా స్టార్ట్ తిరుగుతాము. ఈ రోజు అయితే గతంలో లాస్య గారికి ఎలా సపోర్ట్ చేస్తారో, దానికి ముందు సాయన గారికి ఎలా సపోర్ట్ చేస్తారో, ఇప్పుడు కూడా ప్రతి గడప మనం పాజిటివ్ రెస్పాన్స్ గా తీసుకుంటుంది. ఖచ్చితంగా వాళ్ళు ముంగడికి వచ్చి వాళ్ళే చెప్తున్నారు, మేము మీకే ఓటేస్తామండి, ఎవరు వచ్చినా మేము ఎవరితో ఏం మాట్లాడతాం, మేము ఖచ్చితంగా కార్ పార్టీకే, బీఆర్ఎస్ పార్టీకే ఓటేస్తామని చెప్తున్నారు. రెస్పాన్సిబిలిటీ అయితే మంచిగా వస్తుంది. ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు మన గవర్నమెంట్ లేదు కాబట్టి చాలా బాధపడుతున్నారు. ఏంటంటే ఇప్పుడు 6 గ్యారంటీలు ఏదైతే ఉందో మా కంటోన్మెంట్లు ఎవరికి రాలేదు, అదొకటి మాకు మేము పాదయాత్ర చేస్తుంటే అదొకటి మాకు చెప్తున్నారు, మాకు ఏ గ్యారంటీ రాలేదు, కరెంట్ బిల్ కానీ గ్యాస్ కానీ ఏది రాలేదు అని చెప్తున్నారు. సో మేము కూడా వాళ్ళకి ఆన్సర్ ఇస్తున్నాం, అమ్మ మన గవర్నమెంట్ ఉంటే మన స్కీమ్లు అన్నీ వస్తున్నాయి, కానీ ఇది కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది, మాటల గవర్నమెంట్ ఏదో చేతుల గవర్నమెంట్ ఏదో పబ్లికే మాకు చెప్తున్నారు. సో ఖచ్చితంగా ఈసారి అయితే మాకే ఓటేస్తారని మేము నమ్మకం. భారీ మెజారిటీ వార్డ్ 4 నుంచి ఇవ్వాలని మేము ప్రయత్నం చేస్తున్నాం. Thank you.
మేము ఈరోజు వార్డ్ 4లో ఉన్నాము. యాదవ్ బస్తీ, ముదిరాజ్ బస్తీ కంప్లీట్ చేసుకున్నాము. నెక్స్ట్ ఇప్పుడు అంజర్ బస్తీ కంప్లీట్ చేసుకునేది ఉంది. అది నెక్స్ట్ దానికి వెళ్తున్నాము. మాకు చాలా మంచి స్పందన. ఆల్రెడీ మేము లాస్ట్ టైం లాస్య మేడం ప్రచారానికి వచ్చింది, అందరూ గుర్తు చేసుకుంటున్నారు, అందరూ లాస్య మేడం గుర్తు చేస్తున్నారు. తన పదవిలో ఉన్న తర్వాత వచ్చిన 2 మంత్స్ అయినా కానీ డాడీ నిధులు ఏదైతే పెండింగ్ ఉండేనో ఆ బోర్వెల్స్ వేయించింది, అందరూ గుర్తు చేస్తున్నారు, ప్రతి ఒక్క బస్తీలో గుర్తు చేస్తున్నారు. ఇప్పుడు మేము నెక్స్ట్ ఇప్పుడు అంజన్ బస్తీ అంజన్ తోటి కంటిన్యూ చేయబోతున్నాము. మేము ప్రచారం చేస్తున్నాము అనగానే అందరూ బస్తీ వాళ్ళందరూ బయట వచ్చి మాకు మంచిగా welcome చేస్తున్నారు. ఆల్రెడీ పెద్ద ఎత్తున మా కార్యకర్తలు, మా ప్రజలు అందరూ మా తోడుగా ఉన్నారు.
SECUNDERABAD CONTONMENT నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేపట్టే కార్యక్రమంలో భాగంగా ప్రచార రథాలను ప్రారంభించారు మల్కాజ్గిరి పార్లమెంటు సభ్యుడు రాగిడి లక్ష్మారెడ్డి. ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న అభ్యర్థి నివేదిత పోస్టర్లతో ప్రచార వాహనాలను రూపొందించారు. బోయిన్పల్లిలోని మల్కాజ్గిరి ఎమ్మెల్యే రాజశేఖర్ రెడ్డి కార్యాలయం వద్ద రూపొందించిన వాహనాలను నియోజకవర్గ ఇన్ఛార్జ్ రావుల శ్రీధర్ రెడ్డి, అభ్యర్థి నివేదిత, మాజీ బోర్డు ఉపాధ్యక్షుడు జక్కుల మహేశ్వర్ రెడ్డి, పూల కృష్ణ, మాజీ బోర్డు సభ్యుడు పాండు యాదవ్, లోకనాథం, అనితా ప్రభాకర్, పెద్దల నరసింహ తదితరులు పాల్గొని ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీధర్ రెడ్డి మాట్లాడుతూ కంటోన్మెంట్లో జోరుగా ప్రచారం జరుగుతోందని, ప్రచారంలో ముందు మేమే ఉన్నామని, ప్రభుత్వం చేపట్టిన సంక్షేమ పథకాలను ప్రచారం చేస్తూ ప్రచారానికి సన్నద్ధమైనట్లు వివరించారు.
అన్న కెమెరా దగ్గర కిందకి పెట్టే ఫోటోగ్రాఫర్ అంటే సాయిబాయ్.
ఈరోజు కంటోన్మెంట్ నియోజకవర్గ ప్రచార కార్యక్రమంలో భాగంగా మీరందరూ చూసారు, ఇప్పటికే మా అభ్యర్థి నివేదిత గారు మా 9 వార్డులలోని సీనియర్ నాయకులు, కార్యకర్తలు, అన్ని వర్గాల యొక్క సహకారంతో ఇవాళ ఇంటింటి ప్రచారం ఇప్పటికే మొదలుపెట్టారు. అన్ని వర్గాల నుంచి అద్భుతంగా స్పందన ఉంది. సాయన్న గారి బాటలో, సాయన్న గారి గుర్తుగా నివేదిత గారు మరి ఈరోజు ప్రజాసేవలోకి ముందుకొచ్చారు. వారిని ఆశీర్వదించి కేసీఆర్ గారు ఈ కంటోన్మెంట్ ఉప ఎన్నికలో బీఆర్ఎస్ అభ్యర్థిగా మరి ప్రజల ముందుకు తీసుకొచ్చారు. దాంట్లో భాగంగా ఇవాళ అన్ని వార్డులలో ప్రచారం చేయడానికి, మరి ప్రజల వద్దకు వెళ్ళడానికి, బీఆర్ఎస్ పార్టీ ప్రచారాన్ని ముందుకు తీసుకుపోవడానికి ప్రచార రథాల యొక్క ప్రారంభ కార్యక్రమం పెట్టుకున్నాం. దీంట్లో అభ్యర్థి నివేదిత గారు, అదేవిధంగా గతంలో బోర్డు మెంబర్గా పనిచేసినటువంటి అనేక మంది సీనియర్ నాయకులు, ఆయా వార్డుల బాధ్యులు అందరూ కూడా ఇవాళ ఆనందోత్సాహం మధ్యన, ఒక ఉద్వేగం మధ్యలో చాలా సాయన్న గారి ఆశయాలని ముందుకు తీసుకుపోయే విధంగా వారు కంటోన్మెంట్ కు చేసినటువంటి సేవలను కొనసాగించేందుకు వీలుగా కేసీఆర్ గారి నాయకత్వంలో నివేదిత గారు మరి ముందుకెళ్తున్నారు. ఆ ప్రచార రథాల యొక్క ప్రారంభం అనేది ఇప్పటికే బ్రహ్మాండంగా జరుగుతున్నటువంటి ప్రచారానికి మరింత ఊతం వస్తుంది. ఖచ్చితంగా కంటోన్మెంట్ లో మరొకసారి బీఆర్ఎస్ పార్టీ జెండా ఎగరబోతోంది. ఇవాళ ప్రతిపక్ష పార్టీలు కాంగ్రెస్ కానివ్వండి, జంపు జినాలేని కొంతమంది కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయినారు వాళ్ళు కానివ్వండి, లేకపోతే ప్రగల్భాలు పలుకుతున్నటువంటి నాయకులు కానివ్వండి, వాళ్ళకి ఇప్పటికే అర్థమైంది. వాళ్ళు ఒక పార్టీ అయితే ఊసులో కనబడతలేదు, అధికార పార్టీకి ఏమో ఏం అర్థమైతలేదు. ఎందుకంటే బీఆర్ఎస్ పార్టీ ఎక్కడ పోయినా ప్రజలందరూ బీఆర్ఎస్ పార్టీ అంటున్నారు. నివేదిత గారి గెలుపు ఇప్పటికే ఖాయమైందని చెప్తున్నారు. కాబట్టి ఇవాళ కంటోన్మెంట్ లో మరొకసారి అందరి మద్దతుతో బీఆర్ఎస్ జెండా ఎగరేయబోతున్నాం.
పేదల యొక్క పెన్నిధిగా, పేదల యొక్క పక్షపాతిగా, కంటోన్మెంట్ ప్రజల పక్షపాతిగా సాయన్న గారు అయితే సేవలు చేసినారో ఆ గుర్తుగా మరొకసారి నివేదిత గారిని ఆశీర్వదిస్తామని చెప్పి ప్రజలు ముందుకు వస్తా ఉన్నారు. ఇవాటి నుంచి ప్రచార కార్యక్రమం మరింత ఉధృతంగా కొనసాగుతుంది.
బీఆర్ఎస్ చాలా మంది నాయకులు కాంగ్రెస్ దానిపైన.
నేనేమంటున్నా అంటే ఒకరిద్దరు నాయకులు వారికి ఏదన్నా వెస్ట్ ఎండ్ ఉండి, లేకపోతే అక్కడ నాయకులు లేరు, జనం మా వైపు ఉన్నారు, మెజారిటీ నాయకులు మా వైపు ఉన్నారు, ప్రజాదరణ ఉన్న నాయకులందరూ కూడా బీఆర్ఎస్ పార్టీలో ఉన్నారు. ఒకరిద్దరు పోయినంత మాత్రాన పెద్దగా భయపడే వాళ్ళం కాదు. తెలంగాణ అస్తిత్వం కోసం తెలంగాణ నినాదంతో ముందు పోతున్నటువంటి పార్టీ కంటోన్మెంట్ లో సాయన్న గారి నేతృత్వంలో, మిగతా సీనియర్ నాయకుల యొక్క నేతృత్వంలో ఇక్కడ పార్టీ బలంగా ఉంది. ఎవరో అక్కడిక్కడ జర గాశారం మంచిగా లేనోళ్ళు, భవిష్యత్తు మీద బాధ లేనోళ్ళు ఆడికిడికి ఆగమైతే మేము ఆగమయ్యే ప్రశ్న లేదు. మా బలం ఇక్కడ మీరు చూస్తా ఉన్నారు. ఇక్కడ లేని అనేక మంది వేలాది మంది కార్యకర్తలు అన్ని వార్డులలో ఉన్నారు. లక్షలాది మంది ప్రజలు బీఆర్ఎస్ వెంట ఉన్నారు. కంటోన్మెంట్ లో సాయన్న గారి గుర్తుగా, వారి సేవలకు గుర్తుగా మాకు మద్దతు చేసే వాళ్ళు ఉన్నారు. ఒకరిద్దరు పోతే నేను పోయిన వాళ్ళని తిట్టడం నా లక్ష్యం కాదు, కానీ వాళ్ళు ఆగమైతాననే బాధ ఒకటి ఉన్నది. వీలైతే మళ్ళీ అడుగు 2 రోజులు పోతే మీకు అర్థమవుతుంది. వచ్చి అదే దళమేరైనా దళదళమేరైనా దళంలో ఉండండి, బీఆర్ఎస్ దళంలో ఉండండి, బురదలో ఉండొద్దు. దళదలంటే బురద కాబట్టి బురదలకు ఎందుకు పోతారు సోదరులారా? అదంతా ఆగమయ ముచ్చట్లు వద్దు. ఖచ్చితంగా మొత్తం నాయకులు అందరం కూడా ఇవాళ సమైక్యంగా ఇవాళ బీఆర్ఎస్ గెలుపు కోసం కృషి చేస్తా ఉన్నాం. కంటోన్మెంట్ లో బీఆర్ఎస్ జెండా బలంగా ఎగరవేస్తాం.
ఈ రోజు మా ప్రచారం ఆల్రెడీ థర్డ్ డే మొదలైందండి. ఈ రోజు ప్రచారంలో పొద్దున కంప్లీట్ చేసుకొని వచ్చాము. ఈ రోజు మన ప్రచార రథాలు ఈ రోజు నుండి మాది మొదలవుతున్నాయి. మాకు ఆల్రెడీ వార్డ్స్లలో మేము వెళ్తుంటే చాలా భారీగా పాజిటివ్ రెస్పాన్స్ ఉంది. ప్రజలందరూ మన సైడే మొగ్గు చూపుతున్నారు. అందరు కూడా మొన్ననే లాస్య మేడం కోసం మేము చేసిన పాదయాత్రలు గుర్తు చేస్తున్నారు. అందరు కూడా కేసీఆర్ గారికే ఓటేస్తా అనేసి ఇప్పటికీ మనకి లాస్య మేడం ని గుర్తు చేసుకుంటూ, సాయన్న గారిని గుర్తు చేసుకుంటూ, వాళ్ళ వర్క్స్ ని గుర్తు చేసుకుంటూ, మళ్ళీ నాకు టికెట్ ఇచ్చిన కేసీఆర్ గారిని గుర్తు చేసుకుంటూ నన్నే విన్ చేపిస్తా అనేసి అందరు ముందుకు వస్తున్నారు.
చెప్పండి.
మేము డివిజన్ వారీగా పాదయాత్ర చేస్తున్నాము. అందరూ మా బోర్డు మెంబర్స్ కానీ, ముఖ్య లీడర్లు కానీ అందరు కూడా మా తోడుగా వస్తున్నారు. భారీ ఎత్తున ప్రజలు కూడా మాకు సపోర్ట్ చేస్తున్నారు.
బీజేపీ సీనియర్ నేత మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి ఈటెల రాజేందర్ విజయం కోసం శక్తివంచన లేకుండా కృషి చేస్తున్నారని బీజేపీ సీనియర్ నేత ఏనుగుల తిరుపతి అన్నారు. ఇటీవల ఆయన బీఆర్ఎస్ కు రాజీనామా చేసి బీజేపీలో చేరిన విషయం విదితమే. ఈ మేరకు ఆయన నివాసంలో శనివారం మీడియాతో మాట్లాడారు. ఈటెల రాజేందర్ అన్న కోసం బీజేపీలోకి వచ్చినట్లు ఆయన వెల్లడించారు. ప్రధాని మోదీ, కేంద్ర ప్రభుత్వం ప్రజల కోసం చేసిన సంక్షేమ పథకాలను ప్రజలకు వివరిస్తూ ఈటల అన్న గెలుపు కోసం కృషి చేస్తున్నానని ఆయన అన్నారు. తెలంగాణ సాధన కోసం ఉద్యమం చేసి పోరాడామని, అయినా కూడా పార్టీలో ఎలాంటి గుర్తింపు, గౌరవం లేదని, అందుకోసమే పార్టీని వీడి బీజేపీలో చేరినట్లు ఈటెల రాజేందర్ అన్న వెంట నడుస్తున్నట్లు తిరుపతి వెల్లడించారు.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. నేను 2020 జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కంటెస్ట్ చేసిన ఓల్డ్ బోయినపల్లి నుంచి మీ అందరూ తెలిసిన విషయమే. కొన్ని అనివార్య కారణాల వలన మొన్న జరిగిన సార్వత్రిక ఎన్నికల్లో పార్టీ మారడం జరిగింది. అది కూడా కొంచెం నాకు కూడా ఇబ్బందికరమే. ఈరోజు మళ్ళీ ఈటెల రాజేందర్ గారు మా గురువారైన పాత మా ఉద్యమ నేపథ్యంలో ఆయన ఆహ్వానం మేరకు ఆయన గెలుపులో నా వంతు కృషి ఉండాలనే ఉద్దేశం కొద్దీ మేమంతా కలిసి ఉద్యమం చేసిన నేపథ్యం ఉన్నది కాబట్టి ఆయన నాయకత్వంలో మేమందరం 2001 నుంచి పనిచేసినాం కాబట్టి ఆయన ఆహ్వానం మేరకు నేను భారతీయ జనతా పార్టీలో మళ్ళీ రావడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. మల్కాజిగిరి ప్రజలు చాలా చైతన్యవంతులు. మన ఇంతకుముందు మల్లారెడ్డి గారికి రాజకీయ జీవితం ఇచ్చిండ్రు, తర్వాత ఆయన మంత్రి అయినరు, తర్వాత ఒక ప్రశ్నించే గొంతు అని చెప్పి రేవంత్ రెడ్డి గారు కూడా కొడంగల్లో ఓడిపోయినప్పటికి కూడా మల్కాజిగిరి ప్రజలు ఆయన బ్రహ్మరథం బట్టి ఇక్కడ గెలిపించిండ్రు. ఆయన ముఖ్యమంత్రిగా కూర్చున్నాడు. మళ్ళీ ఈరోజు మల్కాజిగిరి ప్రజలు ఆ చైతన్యాన్ని మరోసారి చాటి రాజేంద్రన్న గారిని 3 లక్షల మెజార్టీతో గెలిపిస్తారు. ప్రజలు కూడా బ్రహ్మరథం పడుతున్నారు. ఈరోజు మల్కాజిగిరి ప్రజల చైతన్యానికి నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. రాబోయే రోజులలో భారతీయ జనతా పార్టీ రాజేంద్ర గారి నాయకత్వంలో తెలంగాణలో కాషాయ జెండా ఎగురుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే ఆయనే తెలంగాణకు ప్రతి గడప గడపకు తెలిసిన వ్యక్తి ఈటెల రాజేందర్ గారు. 20 సంవత్సరాల నుంచి ఉద్యమాల నుంచి వచ్చిన వ్యక్తి కాబట్టి ఆయన నాయకత్వాన్ని ప్రజలందరూ బలపరిచి ఈరోజు మల్కాజిగిరి ప్రజలు ఆయనకు బ్రహ్మరథం పడుతున్నారు. ఆయన నాయకత్వంలో పనిచేయాలనే ఉద్దేశం కొద్దీ నేను పార్టీలో జాయిన్ అయినా. మోడీ గారి నాయకత్వం కావచ్చు, ఈరోజు మోడీ గారి చరిష్మా కావచ్చు, భారతీయ జనతా పార్టీ ఒక వేవ్ నడుస్తున్నది. ఈ వేవ్లో మన తెలంగాణలో కూడా 12 సీట్లు గెలిచే విధంగా, అది నేను చెప్పడం కాదు, పత్రికా విలేకరులు మీకు కూడా తెలుసు, ప్రజలే చెప్తున్నారు. దేశంలో కూడా ఔరేక్ బార్ 400 అనే ఒక నినాదం కొద్దీ ప్రజలు బీజేపీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఈసారి తప్పకుండా 400 సీట్లు అనేది ఒక టార్గెట్ ను ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ రీచ్ చేస్తుంది మోడీ గారి నాయకత్వంలో. ఎందుకంటే భారతదేశం ప్రపంచంలోనే ఒక గురుస్థానం పొందే విధంగా మోడీ గారి నాయకత్వం కానీ, మోడీ గారి చరిష్మా కానీ, ఈరోజు ప్రపంచ దేశాలన్నీ కూడా భారత వైపు చూస్తున్నాం అంటే దానికి కారణం మన నరేంద్ర మోడీ గారు. రెండు దేశాలు యుద్ధం చేస్తుంటే కూడా యుద్ధాన్ని ఆపిన చరిత్ర మన నరేంద్ర మోడీ గారిది. ఈరోజు రష్యా ఉక్రెయిన్ యుద్ధం కూడా మోడీ గారు మీరు మాకు ఎట్లయినా చేసి మా యుద్ధాన్ని ఆపే ప్రయత్నం మీరు చేయాలి, మా సమస్యలు మీరే సాల్వ్ చేయాలనే విధంగా వాళ్ళు ఎన్నికలు జరగకముందే మాకు సర్వే రిపోర్ట్లు బాగా కూడా తెలుస్తున్నాయి, మీరే కాబోయే ప్రధాని మీరే, మీరు ఖచ్చితంగా మాకు మధ్యవర్తం వహించాలి, మా యుద్ధాన్ని ఆపాలని వాళ్ళు కోరుకుంటున్నారంటే భారతదేశము ఎట్లాంటిది, ఒకప్పుడు భారతదేశం అంటే ఒక బానిస దేశము, పేద దేశం అనే ఉన్న భారతదేశాన్ని ఈరోజు మోడీ గారి నాయకత్వంలో ప్రపంచం గుర్తించి ప్రపంచమే మొత్తం ఈరోజు భారతదేశానికి దాస నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన రాజేంద్రన్న గారు గెలుపు గురించి నా వంతు పాత్రగా ఆయనకు పనిచేయాలనే ఉద్దేశం కొద్దీ నేను మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన. ఇది అందరూ కూడా ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారు, మా బోయినపల్లి ప్రజలు కూడా నన్ను ఆశీర్వదిస్తారని భావిస్తున్నా. భారత్ మాతాకి జై.
మీరు బీఆర్ఎస్ పార్టీ నుండి బీజేపీకి రావడానికి రావడానికి ప్రధానమైన కారణం ఏంటి?
ప్రధానమైన కారణం మాకు మా ఈటల రాజేంద్రన్న గారికి నాకున్న అనుబంధం. ఈరోజు మళ్ళీ రాజేంద్రన్న గారి గెలుపులో నా వంతు కృషి ఉండాలనే ఒక ఉద్దేశం కొద్దీ ఈటల రాజేంద్ర గారిని గెలిపించాలనే ఒక లక్ష్యం కొద్దీ నేను మళ్ళీ భారతీయ జనతా పార్టీలోకి వచ్చిన.
సికింద్రాబాద్ కంటోన్మెంట్లో బీఆర్ఎస్ కు బిగ్ షాక్. కంటోన్మెంట్ నియోజకవర్గంలో బీఆర్ఎస్ పార్టీకి బిగ్ షాక్ తగిలింది. దివంగత నేత సాయన్న ప్రధాన అనుచరుడు ముప్పిడి మధుకర్ తన అనుచరులతో కలిసి కాంగ్రెస్ పార్టీలో చేరారు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి సమక్షంలో కంటోన్మెంట్ అభ్యర్థి శ్రీ గణేష్ ఆధ్వర్యంలో హస్తం కండువా కప్పుకున్నారు. ఇప్పటికే నియోజకవర్గ బీఆర్ఎస్ ముఖ్య నేతలు చాలా మంది కాంగ్రెస్ లో చేరడంతో అధికార పార్టీ మరింత బలంగా తయారైంది. కారు చేసిన అభివృద్ధిని చూసి ఓటు వేయండి. 6వ వార్డులో పాండు యాదవ్ ఆధ్వర్యంలో ఇంటింటికి పాదయాత్ర. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గంలోని బీఆర్ఎస్ ఎన్నికల ప్రచారంలో దూసుకుపోతోంది.
శనివారం 6వ వార్డు బోర్డు మాజీ సభ్యులు పాండు యాదవ్ ఆధ్వర్యంలో బీఆర్ఎస్ ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత ఇంటింటికి తిరుగుతూ ఎన్నికల ప్రచారాన్ని చేపట్టారు. దివంగత నేత ఎమ్మెల్యే సాయన్న చేసిన అభివృద్ధి, గత ప్రభుత్వం బీఆర్ఎస్ చేసిన అభివృద్ధిని వివరిస్తూ ఓటర్లను అభ్యర్థించారు. ఎమ్మెల్యే అభ్యర్థి నివేదిత మాట్లాడుతూ వివిధ పార్టీల నాయకులు ఓట్లప్పుడు కనిపిస్తారని, మళ్లీ ఎలక్షన్ల వరకు కనపడరని, అలాంటి వారిని నమ్మవద్దని, కారు గుర్తుకు ఓటు వేసి అత్యధిక మెజారిటీతో గెలిపించాలని ఆమె ప్రజలను కోరారు. 6వ వార్డు బోర్డు మాజీ సభ్యుడు పాండు యాదవ్ మాట్లాడుతూ ఏ బస్తీకి వెళ్లినా, ఏ వాడకు వెళ్లినా అందరూ కారు గుర్తుకు ఓటు వేస్తామని సంపూర్ణ మద్దతు ఇస్తున్నట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈ రోజు మేము మూడో రోజు పాదయాత్ర చేస్తున్నాము. ఈ రోజు సాయంత్రం మేము వార్డ్ 6 నుండి మా కుసిక్ విలేజ్, తర్వాత తవైపుర అంతా కంటిన్యూ చేస్తున్నాం. థర్డ్ వన్ కంటిన్యూ చేస్తున్నాం అండి. ఆల్రెడీ మేము మా ప్రెసిడెంట్స్ తో, మా బోర్డ్ మెంబర్స్ తో, మా ముఖ్య లీడర్లతోని ఇక్కడికి వచ్చాము. ప్రజలు మాకు చాలా మంచి స్పందన ఇస్తున్నారండి, చాలా పాజిటివ్ స్పందన ఇస్తున్నారు. ఇక్కడ నాన్న చేసిన అభివృద్ధి చాలా ఉంది. ఇప్పుడు మేము లాస్ట్ టైం డాడీ బోర్ ఇచ్చారు, ఒక కమిటీ హాల్ ఇచ్చారు. అది ఇంకా కొంచెం మిగతా పెండింగ్ ఉంది. అది కాస్త నేను గెలిచాక ఇస్తాననేసి వాళ్ళకి హామీ ఇస్తున్నాను. ఇక్కడ డాడీ అభివృద్ధి చాలా ఉంది. ఇంకా మొన్న చెల్లి వచ్చినప్పుడు కూడా వీళ్ళందరూ కలిసింది ఉంది కాబట్టి వాళ్ళందరూ కష్టపడ్డారు, ఇక్కడ ఉన్న ప్రజలందరూ కష్టపడ్డారు. Thank you so much గెలిపించినందుకు చెల్లిని. వాళ్ళు అదే చెప్తున్నారు, వాళ్ళందరూ కష్టపడి గెలిపించారనేసి నన్ను తప్పకుండా వాళ్ళ సపోర్ట్ అట్లానే ఇస్తారని కోరుకుంటున్నాను.
జై తెలంగాణ.
6లోని సిక్ విలేజ్ తాడ్బండ్ తవైపురంలో పాదయాత్ర చేయడం జరుగుతున్నది. ఇప్పుడు మేము ఏ గల్లీకి వెళ్ళినా, ఎక్కడ వెళ్ళినా కానీ, ప్రతి బస్సుకి పోయినా కానీ ప్రతి ఒక్కరు ఏదో ఒక పని, అభివృద్ధి పని, కమిటీ హాల్ కానీ బోర్డు కానీ ఏడ చూసినా కానీ ప్రజలు అదే అడుగుతున్నారు. అరే సాయన చేసి మేము మర్చిపోము, కంపల్సరీ ఆమెకే చేస్తామని చెప్పి మరీ మరీ మేము అడగకున్న ప్రజలే చెప్తున్నారు. ముఖ్యంగా మా ఆడపడుచులు మాత్రం కంపల్సరీగా మైకే ఓటేస్తామమ్మా అని చెప్తున్నారు. మా క్యాండిడేట్ గెలవాలని అందరికీ మనవి చేస్తున్నాను. Thank you very much.
నాన్న పోయినసారి కన్నా ఈసారి మెజార్టీ పెంచుతున్నావా?
భారీ మెజారిటీ.
100% పెంచుకొస్తాం, సమస్య లేదు.
ఆరో వార్డుల.
ఎందరు ఎవరు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఎంత అది చేసినా కానీ కంపల్సరీ మేమే గెలుస్తున్నాము తప్పనిసరి. మా అందరు మా ప్రజాదరణ ఉన్నది, మా ఆడపడుచులు కానీ మా ఇక్కడ అందరూ యూత్ కానీ మా స్థాయిని ఇప్పటికి కూడా మరవలేదు వాళ్ళు. ఆయన 30 years ఉన్న అభివృద్ధి మాత్రం అందరూ యాద్ చేసుకొని కంపల్సరీ మీకే ఇస్తామని చెప్తున్నారు. తప్పనిసరిగా మేము విజయం సాధిస్తామని.
SECUNDERABAD CONTONMENT నియోజకవర్గ పరిధిలోని 3వ వార్డు పరిధి కార్ఖానాలో వార్డు పార్టీ కార్యాలయాన్ని కంటోన్మెంట్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థి శ్రీ గణేష్ ప్రారంభించారు. ఈ సందర్భంగా శ్రీ గణేష్ మాట్లాడుతూ కంటోన్మెంట్ ఎమ్మెల్యే తాను మరియు మల్కాజ్గిరి పార్లమెంట్ అభ్యర్థి పట్నం సునీత మహేందర్ రెడ్డి గెలిచిన వెంటనే ఇందిరమ్మ స్ఫూర్తితో రాహుల్ గాంధీ అడుగుజాడల్లో సీఎం రేవంత్ రెడ్డి సూచన మేరకు నియోజకవర్గం అభివృద్ధి ధ్యేయంగా పనిచేస్తానని హామీ ఇచ్చారు. సికింద్రాబాద్ కంటోన్మెంట్ నియోజకవర్గం అభివృద్ధి చెందాలంటే ఒక కాంగ్రెస్ పార్టీతోనే సాధ్యమని అన్నారు. ఈ కార్యక్రమంలో సీనియర్ నాయకులు, మహిళా నాయకులు తదితరులు పాల్గొన్నారు.
और आप लोग सब दूर दूर का कारखाना वार्ड नंबर 3 में कांग्रेस पार्टी ऑफिस का इफ्तिताह हमारे एमएलए कैंडिडेट श्री गणेश साहब के हाथों इफ्तिताह हो चुका है और हमारे महिला కావాలంటే।